నమస్తే, na uru na vartha బులెటిన్కి స్వాగతం. ఇక డీటెయిల్ చూస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి రా కదలిరా బహిరంగ సభలో వైసీపీ పై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో రాజకీయం మారుతుందని, ఏపీని రివర్స్ గేర్లో నడిపించిన తుగ్లక్ పని అయిపోయిందని వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో ఉండి జగన్ పాలన బాగలేదని ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారని, అప్పటి నుంచి ఆనంని ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూశామన్నారు. ఎన్టీఆర్, వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా ఆనం పనిచేశారన్నారు. ప్రజల కోసం ప్రశ్నిస్తే పక్కన పెట్టారని మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ ఐదేళ్లు పోరాటం చేశారన్నారు. శిశుపాలుడు వంద తప్పులు చేస్తే ఈ సైకో మాత్రం వెయ్యి తప్పులు చేశారని విమర్శించారు. మీ అందరి చేతుల్లో ఓటుంది, ఇంటి పెద్ద సరిలేకుంటే ఆ కుటుంబం బాగుంటుందా అని ప్రశ్నించారు. ఏపీలో కూడా అదే జరిగింది, విధ్వంసం కొనసాగుతుంది. ఇక సంక్రాంతి పండుగ కూడా చేసుకోలేకపోయామని విమర్శలు చేశారు. ఉద్యోగులకి జీతాలు పెంచే పరిస్థితి లేదన్నారు. అడిగితే జైలుకి పోతామనే భయం అందరిలో ఉందని టీడీపీ అధినేత పేర్కొన్నారు. తుఫానులు, వరదలు వచ్చినప్పుడు ఒక్కో కుటుంబానికి పదివేలు ఇచ్చి ఆదుకుంటామన్నారు. ఏ కులస్తులైనా బాగున్నారా, ఏ మతస్థులైనా బాగున్నారా, కనీసం రెడ్లైనా బాగున్నారని ప్రశ్నించారు. వీటన్నిటికీ ఒకటే మార్గమని జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నారు. యువత కోసం ఇరవై ఐదు ఏళ్ల కిందట తాను IT ఆయుధమిస్తే ఇప్పుడు అది వజ్రాయుధం అయిందన్నారు.
సీనియర్ నాయకులను కూడా లెక్క పెట్టుకోని అహంభావం ఎవరిది? ఎవరిది? అహంభావం అవునా కాదా? అహంకారం అవునా కాదా? ఈయన వల్ల లాభం ఉందా ఈ రాష్ట్రానికి? ఇక్కడ రామకృష్ణ గారు కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఐదేళ్ల నుంచి పోరాడాడు. ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు శ్రీకృష్ణుడు భరించాడు, అవునా కాదా చరిత్రలో? ఈ తుగ్లక్ వెయ్యి తప్పులు చేశాడు, ఇంకా భరిస్తావా అని మిమ్మల్ని అడుగుతున్నా. భరించే శక్తి మీకుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరికి ఓటుంది. వజ్రాయుధం ఎనభై రెండు రోజులే కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎక్కడికక్కడ ముందుకొచ్చి అహంకార విధ్వంస తుగ్లక్ పాలకుణ్ణి తరిమేయడానికి రా కదిలి రా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ఒక ఇంట్లో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇంటి పెద్ద సక్రమంగా లేకపోతే ఆ ఇల్లు బాగుపడుతుందా తమ్ముళ్ళు అని నేను అడుగుతున్నా. ఆ కొంపగా గుల్లైపోతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక సీఎం, ఒక పాలకుడు విధ్వంసకారుడైతే ఆ రాష్ట్రం ఏమవుతుందని అడుగుతున్నా. బలైపోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. నేడు రాష్ట్రంలో ఇదే జరిగింది. ఒకసారి చూడండి, నేను అడుగుతున్నా, ఇక్కడ ఏ రైతైనా బాగున్నాడా? ఏ యువతకైనా ఉద్యోగం వచ్చిందా? ఏ మహిళలన్నా ఆనందంగా ఉన్నారా? నిత్యావసర వస్తువుల ధరలన్నీ అందుబాటులో ఉన్నాయా మీకు? కష్టాలు ఉన్నాయా లేదా మీకు? పేదలు కడుపు నిండా తిండి తినే పరిస్థితి వచ్చిందా? నిన్నే సంక్రాంతి పండుగ అయింది, పండగ కూడా చేసుకోలేకపోయాం. నేనుంటే సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్లు అన్నీ ఇచ్చేవాడు, అన్నీ పోయినా ఈరోజు. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం పెట్టా, అది పోయింది. ఎవరా కాదా? ప్రభుత్వ ఉద్యోగులు బాగున్నారా? వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది జీతాలు పెంచమని అడిగే పరిస్థితులు లేరు. మొదటి తారీఖు జీతం వస్తుందా లేదా అడిగితే మళ్ళా జైలు పోతాం కాబట్టి అడగకుండా రాజీ పడే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది జీతాలు పెంచమని అడిగే పరిస్థితులు లేరు. మొదటి తారీఖు జీతం వస్తుందా లేదా అడిగితే మళ్ళా జైలు పోతాం కాబట్టి అడగకుండా రాజీ పడే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క వ్యాపారస్తులు ఏమైనా బాగున్నారా?
ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి నిశ్చితార్థ వేడుకల్లో తన అన్న ఏపీ సీఎం జగన్తో షర్మిల అంటీ ముట్టనట్టుగానే వ్యవహరించడం అక్కడి ఆహుతులను సైతం ఆశ్చర్యపరిచింది. హైదరాబాద్ శివార్లోని గండిపేట గోల్కొండ రిసార్ట్లో గురువారం సాయంత్రం షర్మిల కుమారుడి నిశ్చితార్థ వేడుకలు జరిగాయి. తెలంగాణ మంత్రులు, ఆంధ్రప్రదేశ్లోని వివిధ పార్టీల నేతలు ఈ వేడుకకు హాజరయ్యారు. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో జగన్ తన సతీమణి భారతితో కలిసి రిసార్ట్కు చేరుకున్నారు. ఆయన నేరుగా ప్రధాన వేదిక వద్దకు వెళ్లారు. అంతకుముందు తల్లి విజయమ్మను ఆప్యాయంగా హత్తుకున్నారు. పక్కనే ఉన్న షర్మిలను పలకరించి కాబోయే వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. తరువాత పుష్పగుచ్చం ఇస్తుండగా గ్రూపు ఫోటోతో తీసే సమయంలో షర్మిల దూరంగా ఉండడం గమనించి దగ్గరకు రావాలని పిలుపునిచ్చారు. ఆమె భర్త అనిల్ కూడా అంటీ ముట్టనట్టుగానే కనిపించారు. ఇక ఫోటో కోసం రావాలని రెండవసారి పిలిచినా రాలేదు. మూడవసారి పిలిచాక వచ్చి విజయమ్మ పక్కన నిల్చొని ఫోటో దిగారు. తర్వాత షర్మిలను, తల్లి విజయమ్మను పలకరించిన జగన్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ముఖ్యమంత్రి వెంట ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. షర్మిల కుమారుడి నిశ్చితార్థ వేడుకకు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సైతం, ఇక సినీ నటులు మోహన్ బాబు, విష్ణు, కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి, ఏపీ కాంగ్రెస్ నేత శైలజానాథ్, జేడీ శీలం, ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డి, జి వివేక్ తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి సరైన పత్రాలు లేకుండా తరలిస్తున్న డబ్బును అనంతపురం జిల్లా విడపనకల్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం చౌటపల్లికి చెందిన పందాల కృష్ణారెడ్డి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్లు తీసుకుని కారులో కర్ణాటక బయలుదేరారు. విడపనకల్లు పోలీసులు ప్రత్యేక తనిఖీల్లో భాగంగా కృష్ణారెడ్డి వాహనాన్ని తనిఖీ చేయగా భారీ మొత్తంలో నగదు పట్టుబడింది. పోలీసులు నగదు స్వాధీనం చేసుకున్నారు. అయితే తాను బెంగళూరులోని ఇల్లు కొనేందుకు స్నేహితుల వద్ద డబ్బు అప్పు తీసుకుని వెళ్తున్నట్లుగా కృష్ణారెడ్డి వెల్లడించారు. సరైన పత్రాలు చూపి నగదు తీసుకుని పోవాలని పోలీసులు తెలిపారు.
ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో మన విడపనకల్లు అవుట్స్కట్స్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బళ్ళారి వైపు నుంచి టువర్డ్స్ మన ఉరవకొండ సైడ్ వస్తున్న ఒక వెర్నా కార్ని ఆపి చెక్ చేయగా దాంట్లో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఆ కారులో కారులో దొరకడం జరిగింది. దాని మీద అతను వివరాలు అడుగుగా అతను పందల కృష్ణారెడ్డి అని, ఇతని native of native of Chavatapalli village, Udayagiri మండలం, నెల్లూరు జిల్లాని, తాను సిరుగుప్ప బళ్ళారి జిల్లాలో కర్ణాటకలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు, అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు. ఈ క్యాష్ గురించి వివరాలు అడుగ్గా ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించినందున కారుని ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి.
నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై ఆయన తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి నిప్పులు చెరిగారు. అన్న అవినీతిని ప్రశ్నిస్తూ రిలీజ్ ఆడియో ప్రస్తుతం జిల్లా రాజకీయాల్లో కలకలం సృష్టిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా తన అన్న ప్రసన్నకు టికెట్ ఇవ్వొద్దంటూ ఆడియోలో జగన్కు విజ్ఞప్తి చేశాడు రాజేంద్రనాథ్. అన్న తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అయితే ఈ ఘటనపైన వ్యాఖ్యలతో ఆడియోను విడుదల చేశాడు. ప్రసన్న తనను ఎన్ని అవమానాలకు గురి చేసినా భరించానని, ఇక భరించే ప్రసక్తి లేదని తేల్చి చెప్పాడు. జనసేనలో చేరి ప్రసన్నను ఓడించేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పుకొచ్చాడు. ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలోని పలు నామినేటెడ్ పదవులకు కోట్లల్లో లంచాలు తీసుకున్నాడని రాజేంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు.
నేను మీ స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి రెండవ కుమారుడు నల్లపరెడ్డి రాజేంద్ర మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న మా అన్న ప్రసన్నకుమార్ రెడ్డి గారిని మార్చవలసిందిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ప్రసన్నన్న వ్యవహార శైలిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయని నా అభిప్రాయం. రెండు వేల పం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని తమ భుజ స్కంధాలపై మోసిన స్థానిక నాయకులను, కార్యకర్తలను ప్రసన్నన్న దూరం పెట్టారని అనేది జగద్విత్తం. దీంట్లో సందేహమే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందనే సంతోషమే కానీ గత ఐదు సంవత్సరాలుగా వారికి ఎలాంటి ప్రాధాన్యం, గుర్తింపు లేకుండా పోయాయని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి గ్రామంలోని నాయకులు, పార్టీ కార్యకర్తలు మండల స్థాయి నాయకుల వర్గ విభేదాలకు బలైపోయి ఎవరికి చెప్పుకోలేని అర్థం కాక పార్టీని వీడలేక లోపల ఎంతగా కుమిలిపోతున్నారో ప్రత్యక్షంగా నేను చూశాను. ఈనాడు కోవూరు నియోజకవర్గంలోని గ్రామస్థాయి నాయకులు, పార్టీ కార్యకర్తలు తమ సమస్యలను ప్రసన్న దృష్టికి తీసుకునేది వెళదామనుకుంటే శిఖండిలా ఈ మండల స్థాయి నాయకులు వారికి అడ్డు తగులుతున్నారు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిదే హవా. ఇద్దరు లేక ముగ్గురు మండల స్థాయి నాయకులు ఉన్నప్పుడు వారి మధ్య ఉన్న వర్గ విభేదాల వలన మనం ఏ పార్టీలో ఉన్నామో కూడా తెలియని అయోమయ స్థితిలో గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు మానసికంగా కృంగిపోతున్నారని మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రసన్నన్న చేసిన మొదటి తప్పు ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క నాయకుడికి అప్పగించడం. ఆ మండలం మొత్తం ఆ నాయకుడిదే హవా. ఎవ్వరు కూడా ఆ నాయకుడిని కాదని ప్రసన్నన్న దగ్గరికి నేరుగా వెళ్లే పరిస్థితులు నేడు లేవు. ఆ నాయకుడు చెప్పిందే వేదం, ఆ నాయకుడు చెప్పిందే శాసనం. ఆ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా మన ప్రసన్నన్న ఎమ్మెల్యే అని మర్చిపోయి ఆ నాయకుడే మన ఎమ్మెల్యే అనే భావన ప్రజల్లోనూ, కార్యకర్తల్లోనూ, గ్రామస్థాయి నాయకుల్లోనూ వచ్చేసిందని నేను మీకు బాధతో తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది తమ సమస్యలు స్వయంగా చెప్పుకుందామని ప్రసన్నన్న ఇంటికి వెళితే మళ్ళీ కలుద్దాం, రేపు కలుద్దాం అనే మర్యాదపూర్వకంగా వారిని ఇంటి లోపలికి కూడా పిలవకుండా అటెండర్స్ చేత చెప్పి పంపించడంతో అవమాన భారంతో వారు వెనుతిరగడం తప్ప వాళ్ళు చేసేదేమీ లేకుండా పోతుందని నా అభిప్రాయం. ఇక నియోజకవర్గంలో ఆ నలుగురు ఐదుగురు నాయకులే కాకుండా రాజకీయాలకు సంబంధం లేని మరొక కనిపించని శక్తి వెంకట్రమణయ్య అలియాస్ వెంకట్రమణారెడ్డి. ఈ వెంకట్రమణయ్య అనే వ్యక్తి బుచ్చి మండలంలోకి ప్రవేశించి బుచ్చి మండల నాయకుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయాలకే రాజకీయాలు నేర్పించే బుచ్చి మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని భ్రష్టు పట్టించిన చరిత్ర వెంకట్రమణయ్యదేనని చెప్పి నేను మీకు తెలియచేసుకుంటున్నాను. ఆఖరాకి ప్రసన్నన్న జిల్లా అధికారులకు కూడా ఈ వెంకటరమణయ్యని మా తమ్ముడు అనే పరిచయం చేసే స్థాయికి పెంచేశాడంటే ఇంకా మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ వెంకటరమణయ్య అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోవర్ట్ అని నా అనుమానం.
రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు నాంది పలికింది ఉమ్మడి నెల్లూరు జిల్లాయేనని వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ జిల్లా నుంచే ముగ్గురు ఎమ్మెల్యేలం అధికార పార్టీని వీడి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో నడిచేందుకు సిద్ధమయ్యామన్నారు. ఇక వెంకటగిరిలో నిర్వహించిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే మాఫియా గ్యాంగ్లు పెరిగిపోయాయన్నారు. దానిపైన గతంలో పోలీసుల సభలోనే మాట్లాడినట్లుగా ఆయన గుర్తు చేసుకున్నారు. రాష్ట్రమంతా ఈ సంస్కృతి పెరిగిపోయిందని చెప్పానన్నారు. అప్పటి నుంచే తనపైన కక్ష కట్టారని, వెంకటగిరికి ఏది కావాలని అడిగినా ఆ అభ్యర్థులను చెత్తబుట్టలో పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పదవులు కావాలని తాను అడగలేదని, పట్టణానికి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం, సోమశిల స్వర్ణముఖి లింకులకు కాలువలకు నిధులు కోరితే బుట్ట దాఖలు చేశారన్నారు. గ్రామ పంచాయతీలు, ఇతర స్థానిక సంస్థల నిధులు మళ్లించారని, ఆ డబ్బుతో ఇవ్వాలని కోరితే తన నియోజకవర్గ ప్రజలను సీఎం ఇబ్బంది చేపెట్టారన్నారు. ఇక సోమశిల ప్రాజెక్టుకు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని విమర్శలు గుప్పించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇవాళ మేము మొదటగా వెంకటగిరి శాసనసభ్యుడిగా ఇక్కడ నుంచి ఒక్క విషయం చెప్పాలి. దేనికి బయటకు వచ్చామో ఆ పార్టీ వదిలి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదిలంటే, గెలిచిన ఆరు మాసాలకే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి. మన ఇక్కడ బెటాలియన్లోనే నేను మాట్లాడాను, పోలీసు ప్రోగ్రాంలోనే మాట్లాడాను. అయ్యా, నెల్లూరే కాదు రాష్ట్రమంతా మాఫియాలు పెరిగిపోయాయి, ఎక్కడ పట్టినా మాఫియాలు అయిపోయాయి, ఇది కాదు మన ప్రభుత్వ విధానం అని. అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తబుట్టలో వేయడమే. నేను అడిగింది ఏం అడిగాను వాళ్ళని? నాకేం పదవి ఏమని అడగలేదు. వెంకటగిరిలో వంద పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగాను, బుట్టలో వేశారు. సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ, ఇది నాది కాదు, నేను బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన ఈ యొక్క సోమశిల స్వర్ణముఖి లింకు కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. బాబు గారి హయాంలోనే ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఇచ్చి తెలుగు గంగకు పైన ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, ఏర్పేడు, తిరుపతి, రేణిగుంట ఇక్కడ వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలో వేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. ఇక గ్రామ పంచాయతీల డబ్బులు తినేశారు, సమితుల డబ్బులు తినేశారు, మండలాల డబ్బులు తినేశారు. ఇది ఎక్కడ అన్యాయం అయ్యా? వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష కట్టి నా మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. అందుకనే బయటికి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇది నేనేదో తప్పు చేశానో నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు.